హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? వీడియోని స్టార్ట్ చేసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసేయండి, అలానే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. sharwanand తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో sharwanand గారి గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఎక్స్పెరిమెంటల్ మూవీస్తో ఆయనకంటూ ఒక సపరేట్ ఇమేజ్ని సొంతం చేసుకున్నారు. ఈయన కిందటి సంవత్సరం rakshita reddy అనే ఒక యుఎస్ బేస్డ్ టెక్నీని వివాహం చేసుకున్నారు. అయితే ఈరోజు sharwanand బర్త్డే రోజు ఆయన తన బేబీ ఫోటోని షేర్ చేస్తూ ఆ పాప గురించి డీటెయిల్స్ని షేర్ చేశారు sharwanand. పాప పేరు వచ్చి లీలాదేవి మైనేని అంటూ మెన్షన్ చేశారు. అయితే ఇంకా ఎలాంటి డీటెయిల్స్ పాప గురించి మెన్షన్ చేయలేదని చెప్పాలి. అయితే ఇంకా రాబోయే మూవీస్ గురించి కూడా sharwanand మూవీ అయిన శర్వా థర్టీ సిక్స్ అలానే మనం అనే టూ మూవీస్తో ఆయన మన ముందుకు రాబోతున్నారు. సో రక్షిత అండ్ sharwanand కపుల్కి మన ఛానల్ తరపు నుంచి కంగ్రాచులేషన్స్ చెప్పేద్దాం. అలాగే welcome to little Leela. So channel ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి, అలానే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతగానో ఎంకరేజ్మెంట్ని ఇస్తుంది. Thanks for your love and support.